నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో బస్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ నియంత్రిస్తున్న బుచ్చిరెడ్డిపాలెం స్టేషన్ ఆఫీసర్ శ్రీనివాసులు రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం బస్టాండ్ సెంటర్ జంక్షన్లో ఎటువంటి ఆటోలు గాని బస్సులు గాని ఆపరాదని తెలిపారు. ఆటో వారు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా యూనిఫారం ధరించాలని, లైసెన్సులు ప్రతి ఒక్కరికి కలిగి ఉండాలని, క్రమశిక్షణతో ఉండాలని అన్నారు. అదేవిధంగా బస్టాండ్ సెంటర్లోని జంక్షన్లో కాకుండా ముందుకు వెళ్లి ఆపుకోవాలని, ట్రాఫిక్ కు అంతరాయం కలగకుండా చూడాలని సూచించారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సు వారు కూడా ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారని, వారు ట్రాఫిక్ అంతరాయం లేకుండా ముందుగా వెళ్లి ఆపాలని కోరారు. రోడ్డు పక్కన వ్యాపారం చేసేవారు కూడా ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా వ్యాపారం చేసుకోవాలన్నారు.
టౌన్లో ముఖ్యంగా ఈ బస్ స్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ సమస్య కొంచెం ఎక్కువగా ఉంది. దానిలో భాగంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ దానికోసమని రోజు కూడా మార్నింగ్, ఈవినింగ్ మా కానిస్టేబుల్ని పంపించడం జరుగుతుంది. ముందు మెయిన్ ఆటోలు సమస్య ఎక్కువగా ఉంది. ఆటోలందరూ కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఆటోలో కూడా అందరూ కూడా కంపల్సరీ యూనిఫామ్ వేసుకోవాలని చెప్పి చెప్పాము. ఈ జంక్షన్లో కూడా ఎవరు ఇక్కడ మధ్యలో ఆపద్దు, జంక్షన్ మధ్యలో ముందుకెళ్ళి ఆటోలన్నీ కూడా పార్క్ చేసుకోమని చెప్పాము. వాళ్ళందరూ కూడా డిసిప్లిన్ ఉండాలని చెప్పాము, యూనిఫామ్లో ఉండాలి, కంపల్సరీ లైసెన్స్ ఉండాలని చెప్పి చెప్పాము. అట్లాగే ఆర్టీసీ బస్సులలో కూడా రోడ్డు మధ్యలో ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు, అట్లా ఆపకుండా ముందు పెట్టుకోవాలని చెప్పాము. అట్లాగే ఈ పుష్ కార్ట్స్, ఈ రోడ్ సైడ్ వెండర్స్ ఎవరున్నారో వాళ్ళని కూడా రోడ్డు మీద పెట్టకుండా పక్కకు పెట్టించేది చేస్తున్నాము. డైలీ వాళ్ళని అవేర్నెస్ ప్రోగ్రాము కొంచెం డైలీ చెప్తా వస్తున్నాము. స్లోగా వీళ్ళు అలవాటు పడేంత వరకు మేము కంటిన్యూగా డ్రైవ్ చేస్తూనే ఉంటాం.